వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తల చేత నేరుగా రైతులకు సాంకేతిక అవసరాలపైన అవగాహన కార్యక్రమంలో భాగంగా రైతు నేస్తం రైతు వేదిక రామయ్యపేట నందు జరగడం అయింది ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమంలో యాసంగి పంటల్లో వివిధ దశల్లో వచ్చేటువంటి చీడపీడల నివారణ గురించి వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్త శ్రీమతి మాధవి గారు అనిత గారు వివరించడం జరిగింది అదేవిధంగా నేషనల్ పెస్ట్ సర్వేలెన్స్ సిస్టమ్ అనే మొబైల్ యాప్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్తంగా మనకు సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ వాళ్ళు రూపొందించినటువంటి ఈ జాతీయ చీడపీడ నిఘా వ్యవస్థ మొబైల్ యాప్ రైతులు నేరుగా వాడుకునే విధానం పైన అవగాహన కల్పించడం జరిగింది అనంతరం వివిధ రైతులకు సంబంధించిన సాంకేతిక సలహాలను వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు అదేవిధంగా వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు నివృత్తి చేయడం జరిగింది ఈ ప్రతి మంగళవారం రోజు రైతు వేదిక నందు రైతు నీసం కార్యక్రమం ద్వారా రైతులకు సాంకేతిక అంశాలపై అవగాహన కల్పించడానికి ప్రతి మంగళవారం రోజు కలుగుతా ఈ అవకాశం ఉంటుంది కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు